మామూలుగా రాజకీయ నాయకులు పిల్లలు చదువుకోరు అతి గారాభంగా ఉంటారు వాళ్ళ తాతగారు సీఎం అయిన తర్వాత ఆయన పుట్టాడు ఆ తర్వాత నేను సీఎం అయ్యాను కాబట్టి చాలామంది మంది ఏమనుకుంటారంటే మనం చదువుకోకపోయినా పర్వాలేదు జరిగిపోతుందని చదువు మానేస్తూ ఉంటారు అన్ని అలవాట్లు నేర్చుకుంటారు కానీ ఈ క్రెడిట్ అంతా నేను ఇచ్చేది నాకు నేను నా తీసుకోవడమే కానీ మా మిస్సెస్కి ఇస్తున్నా ఆవిడెప్పుడు శ్రద్ధ పెట్టేది ఇల్లు అంటే నేను ఎప్పుడూ రాజకీయాలు చేస్తున్నా ప్రజాసేవలో ఉంటాను కుటుంబాన్ని మొత్తం ఆవిడ పట్టించుకునేది నేను ఆయన చదువుకున్నంత వరకు స్కూల్కి ఎప్పుడు పోలేదు ఎప్పుడూ కామెంట్ చేసేవాళ్ళు మీరు రావడం లేదని కానీ ఒకే ఒక పని చేశాను ఆయనకు హై స్కూల్ డేస్లో కొంత ప్రాబ్లం ఉంది ఇంకా బాగా చదువుకోవాలి ఫండమెంటల్స్లో కొంచెం వీక్గా ఉన్నారంటే నారాయణ గారిని పిలిపించి నారాయణ గారు మంచి టీచర్లు పంపేయండి ఇతను మేము అక్కడికి బయట పంపించాలంటే ఆ ఫౌండేషన్ లేకపోతే మళ్ళీ తిరిగి వచ్చేస్తాడు అది రాకుండా ఉండాలంటే మీరు కొద్దిగా ఫోకస్ చేయమని చెప్తే ఒక వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్ ఒక వన్ ఇయర్ అనుకుంటాను రైట్ టైం అక్కడి నుంచి ఎఫెక్టివ్గా కోచింగ్ ఇప్పించాను సప్లిమెంటేషన్ అది అయిన తర్వాత కానికి మెల్లని పంపించాలంటే మెరిట్తో రాజీరెడ్డి గారు అక్కడ తీసుకున్నారు ఆ తర్వాత ఆయన స్వశక్తితో ఓల్డ్ బ్యాంక్లో పనిచేశాడు అప్రెంటిస్గా ఒక కంపెనీలో పనిచేశాడు సింగపూర్ పిఎం ఆఫీస్లో పనిచేశాడు దెన్ ఆటోమేటిక్గా స్టాండ్ ఫోల్డ్లో వాళ్ళే పిలిచి ఎంపిక చేసుకునే పరిస్థితికి వచ్చారు ఎందుకు నేను ఇవన్నీ మీకు చెప్పానంటే ఒకసారి మీరు స్టాండర్డ్గా తయారు చేయగలిగితే అక్కడి నుంచి తిరిగి చూడవలసిన అవసరమే ఉండదు నేను ఫస్ట్ టైం ముఖ్యమంత్రి అయ్యాను ముఖ్యమంత్రి అయితే ఆల్ ఇండియాలో ఐఐటి అడ్మిషన్స్ ఎన్ని ఉన్నాయని చూశాను చూస్తే మన వాళ్ళు చాలామంది ఐఐటి చదవడం లేదు ఎంపిక్ కావడం లేదు నాకు అక్కడ మీ అందరూ కొంతమందికి ఐడియా ఉంటుంది ఐఐటి రామయ్య అని ఉంటాడు చుక్కా రామయ్య ఒక బ్యాగ్ వేసుకొని తిరుగుతూ ఉంటాడు ఆయన చూస్తే మనకి ఈయన అనిపిస్తుంది కానీ ఒక టెస్ట్ పెడతాడు పదివేల మంది అటెండ్ అవుతారు అక్కడి నుంచి వంద మందిని సెలెక్ట్ చేస్తాడు నా దగ్గర చాలా మంది వచ్చారు మీరు ఐఐటి రామా చెప్పండి సీట్ ఇప్పించాలని నేను ఫోన్ చేస్తే మీరు ఏదైనా అడగండి కానీ సీట్ మాత్రం ఇవ్వను నీ కరాకండి కానీ చెప్పేసేవాడు చాలామంది అఫెండ్ అవుతారు సీఎంలు కోప్పడతారు ఏంటి ముఖ్యమంత్రి చెప్తే సీట్ ఏంటి నీ కథ అని అవసరమైతే ఆ ఇన్స్టిట్యూట్ పైన రేట్ చేసేవాళ్ళు నాకు ఆయన మీద గౌరవం పెరిగింది ఒకరోజు పిలిచాను రామయ్య గారు మీరు చాలా బాగా చేస్తున్నారు ఏంటి సీక్రెట్ ఏంటి చెప్పమన్నాను నేను చెప్పింది చెప్పాడు సీక్రెట్ ఏమి లేదు సార్ మీరు అనుకున్నట్టే నేను వంద మంది వంద మంది సెలెక్ట్ చేసుకుంటాను వంద మందిని బాసరాకు తీసుకెళ్తాను అక్కడ గోదావరిలో స్నానం చేపిస్తాను మూడు రోజులు అక్కడే పెట్టి మెడిటేషన్ చేపిస్తాను అక్కడి నుంచి తీసుకొస్తే మాత్రం ఇంకా రుబ్బుడే రుబ్బుడు తప్ప వేరే కార్యక్రమే లేదు ఎవరు చెప్పారు నిన్ను ఆ విధంగా తయారు చేశాను కాబట్టి వందకు వంద మంది ఐఐటిలో సెలెక్ట్ అవుతారని చెప్పాడు అది రహస్యం